రాత్రి చెప్పలేకపోయాం. సదా మన్నించవలసింది కోరుతూ మా సమస్యలను పరిష్కరించవలసింది కోరుకుంటున్నాం. మీరే మాకు ఎమ్మెల్యే సార్ ఇక్కడ.
ఈరోజు మన apwjf అనేవారు ఈ డైరీ ఆవిష్కరణ పెట్టినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మన జంగారెడ్డిగూడెంలో మిగతా చోట్ల ఎలా ఉంటుందో అయితే ఇలాగే ఉండొచ్చు, కానీ మన జంగారెడ్డిగూడెం అనే ప్రాంతంలో అభివృద్ధికి ప్రతి చోట రాజకీయ నాయకులు కారణం అయితే జంగారెడ్డిగూడెం అభివృద్ధికి కారణం ఈ పత్రికా సోదరులు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా ఏదో ప్రయత్నం చేస్తారు, కానీ దాన్ని చివరి వరకు తీసుకొచ్చి నా దాఖలాలు నాకు కనపడలేదు. పత్రికా సోదరులు పత్రికాముఖంగా తెలియజేయడం వలన మనకి చాలా చాలా శాంక్షన్ అయినాయి. అందుకు నేను పత్రికా సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే రాను రాను ఈ పత్రికా సోదరులు ఈ మధ్య కాలంలో పత్రికా సోదరులు అంటారు, మరి ఇంకా వివిధ రకాలైన టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు మూడు నాలుగు రకాల పత్రికా సోదరులు ఉన్నారు. ఇప్పుడు అందరూ కూడా దయించి మన జంగారెడ్డిగూడెం పట్టణం అభివృద్ధికి ఆటంకం కలిగించే ఏ న్యూస్ కూడా వేయకూడదని, అభివృద్ధి సహకరించాలని మేము ముఖ్యంగా ఇది తెలియజేసుకుంటున్నాను.
Print media, electronic media.
దీంట్లో అర్థం తెలుసుకోవాల్సిందిగా, అంతే తప్ప ఇందులో వేరే అర్థం లేదు. అభివృద్ధికి మనం సహకరిద్దాం. పోతే కొన్ని కొన్ని చెడు కూడా టీవీలో వస్తున్నాయి, రావాలి, కానీ అది సక్రమైందా కాదా దానికి మనం సారాంశం చెప్పాలి, సొల్యూషన్ చెప్పాలి తప్ప చెడుని ఒక్కదాన్ని ఎత్తి చూపడం అనేది పెద్ద విషయమేం కాదు. ఎత్తి చూపొచ్చు, కానీ దానికి సొల్యూషన్ కూడా చెప్పి ఈ విధంగా అయితే ఇప్పుడు నిన్న ఒక భూమి ఏదో పెట్టారు ఎవరో, ఒక భూమి ఏదో అమ్మాడు, స్థలం లేదు, దస్తావేజ్ లేదు, అతని మీద చర్య గ్యారంటీ తీసుకోవాలి. ఆ పెట్టిన న్యూస్ చాలా మంచిది, భయపడక్కర్లే, దానికి మనందరం కూడా సపోర్ట్ చేద్దాం. అటువంటి తప్పుడు పని చేసిన అతన్ని మనందరం కూడా ఎట్టి పరిస్థితులను వ్యతిరేకించి అతనికి న్యాయమైన శిక్ష వేసి ఒక అతనికి కొనుక్కున్న అతనికి లాస్ జరగకుండా చూడవలసిన బాధ్యత ఉంది. అటువంటివి చేయండి. అంతేగాని కొన్ని తప్పుడు విషయాల మీద దృష్టి పెట్టి అనవసరంగా రాద్ధాంతం చేసుకోవడం వలన.
కోరికను మన్నించి apwjf డైరీ ఆవిష్కరణకు మరి అంగీకరించిన మిత్రులు, శ్రేయోభిలాషి, ముఖ్యంగా జర్నలిస్టుల సంక్షేమాన్ని కోరుకునే పరిమి సత్తిపండు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మొదటి నుంచి ఆయన మన యూనియన్కి ఎప్పుడు సపోర్ట్గానే ఉన్నారు. వారు ఇక్కడ మనకి ప్రభుత్వం స్థలం ఇచ్చిన సందర్భంలో మరి ఆ స్థలాన్ని బాగు చేయించడం, మొత్తం సొంత ఖర్చులతో దాన్ని చేశారు. శంకుస్థాపన కూడా చాలా సహకారం అందించారు. అయితే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల మరి దాన్ని ముందుకు మనం తీసుకెళ్ళలేకపోయాము. మరి ఈ మధ్య కూడా సార్ ప్రపోజల్ పెట్టారు. మరి అన్నీ కుదిరితే ఆ ప్రపోజల్ ప్రకారం మనం ముందుకెళ్ళి వచ్చే ఏడాది కల్లా జర్నలిస్టు భవనంలో మళ్ళీ ఈ రోజుకి మన భవనంలోనే మరి మన డైరీ ఆవిష్కరణ పెట్టుకుందాం. ఎందుకంటే సత్పండు గారు మరి ఇంచుమించు సమకాలీకులు, కానీ వాళ్ళ నాన్నగారి గురించి నాకు తెలుసు. ఇక్కడ జంగారెడ్డిగూడెంలో సర్పంచ్గా ఆయన చేసిన అభివృద్ధి ఇవాళకి కూడా అలాగే ఉంది. తర్వాత ఎంతమంది వచ్చినా దాన్ని కొనసాగిస్తున్నారు తప్ప దాన్ని అధిగమించే పరిస్థితి అయితే లేదు.
చెప్పు సార్ అన్నతో మాట్లాడు.
మరి ఏ పదవి, అధికార పదవి ఏది ఆశించకుండా మరి సత్పండు గారు ఇక్కడ అన్ని సం మనకి ఆయన పైకి కనిపించే వ్యక్తి కాదు, సముద్రం లాంటి మనిషి. లోపల అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, పైకి మటుకు సరదాగా నవ్వుతూ ఉంటారు. కానీ ఆయన ఎవరేంటో ఒక చూపుతోనే గ్రహించే సునిశ్చితమైన వ్యక్తి. మరి గత ఎన్నికల్లో సార్ నేను ప్రపోజల్ పెట్టాను, మరి అది అప్పుడు వర్కౌట్ అవ్వలేదు. మరి ఈసారైనా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఇక్కడ ప్రజాసేవకే ముందుకు రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే హౌస్ సైట్స్ ప్రస్తావన వచ్చింది కాబట్టి మరి దేశం అంతా గొడవ అనేది పక్కన పెడితే జంగారెడ్డిగూడెంలో జర్నలిస్టులు మరి అవకాశం ఉన్నంత వరకు ఏదైనా మేలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అధికారంలో ఉన్నారు, అవకాశం ఉంది, కింద నుంచి పై వరకు కూడా మరి వారికి అనుకూలమైన పరిస్థితి ఉంది. మరి కనుక ఈ సందర్భంలో ఆయన దృష్టి పెడితే పెద్ద సమస్య ఏమీ కాదని నేను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంపీ, ఎమ్మెల్యే మొత్తం కింద నుంచి పై వరకు కూడా అవకాశాలు ఉన్నాయి. మరి ఖచ్చితంగా మరి ఇక్కడ ఇంత ఎంత గెలిచి రచ్చగలవమన్నారు కాబట్టి మరి మా సమస్యను పరిష్కరించి మిగతా వాళ్ళ సమస్యలు దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను. ఎప్పుడు మేము ఏ ఏ పరిస్థితిలో ఉన్నా మీ అభిమానాన్ని గుర్తుంచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సార్ కూడా ఒక రెండు మాటలు.